Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రంలో ఒక్కసారి డిఎస్సి ఆస్పిరెంట్స్ అభ్యర్థులు, పోటీ పరీక్ష అభ్యర్థులు ప్రస్తుతము ఇప్పుడు రాష్ట్ర అసెంబ్లీలో మంత్రివర్యులు విద్యాశాఖ మంత్రి వారు మాట్లాడుతున్నటువంటి విధానాన్ని మీరు వినండి. D S C so next year next year అంటే రెండు వేల ఇరవై ఐదులో యుద్ధ ప్రాతిపదికన అంటే పెండింగ్లో ఉన్నటువంటి కేసులు, అలాగే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఖాళీలు, జీవో ఇవన్నీ ఎక్కడా కూడా న్యాయపరమైన సమస్యలు రాకుండా మేము వీటిని సో ఇవ్వాలి అని అభ్యర్థులు ఇబ్బంది పడకూడదు కదా అని. అంటే దీని మధ్యలో మీకు అర్థమవుతుందా ఫ్రెండ్స్? నేను ముందు నుంచి చెప్తున్నా, నేను ముందు నుంచి ఇదే విషయాన్ని ప్ర ఉన్నటువంటి డిఎస్సి అభ్యర్థులు అందరికీ మొత్తుకుంటున్నా, వినలా. ఇప్పుడు చూడండి, నాకు కొన్ని వేల కాల్స్ వస్తున్నాయండి, వేల కాల్స్ వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ వీడియో చివరిలో మీకు నారా లోకేష్ గారు ఇప్పుడు రాష్ట్ర అసెంబ్లీలో వారు మాట్లాడిందే నేను పెడతాను, ప్రత్యేకంగా నాది కాదు. దయచేసి అక్కడ మీరు వింటే కనుక మీకు అర్థమవుతుంది వారు మాట్లాడింది. ఇప్పటికైనా మీరు మేల్కోకపోతే, సో నేను చెప్పింది ఇంకా మీకు అర్థం కాకపోతే, కొంతమంది డిఎస్సి ఆస్పిరెంట్స్ సార్ ఇప్పుడు ఇచ్చేయాలి సార్, ఇప్పుడు ఇచ్చేయాలి, అక్కడ ఆయన చెప్పారు వినండి. నేను ఇదే విషయాన్ని గత మూడు నాలుగు నెలల క్రితం నుంచి చెప్తున్నా. సో మన దగ్గర ఉన్నటువంటి అభ్యర్థులు ఉన్నారండి, వాళ్ళకు తెలుసు. ఇప్పటికైనా వాస్తవాలు మీరు తెలుసుకుంటే మీ లైఫ్కు చాలా ఉపయోగం. లేదు వేలకు వేలు లక్షలకు లక్షలు మీరు ఖర్చు పెట్టుకుంటే కనుక నష్టపోయేది మీరే. నేను ఎందుకు చెబుతున్నా, ఎందుకంటే ఈ మధ్యలో ఖచ్చితంగా గవర్నమెంట్ అయితే పక్కాగా చెప్తుంది టెట్ ఖచ్చితంగా, టెట్టా టీఆర్టీ అన్నది డౌటు, కానీ టెట్టే పెట్టడానికి ప్రభుత్వం అయితే కనుక అక్కడ సముఖంగా ఉన్నట్లు సో ప్రాథమికమైనటువంటి సమాచారం మీరు చూడండి, మీరు ఆలోచన చేసుకోండి ఫ్రెండ్స్, దయచేసి ప్రతి ఒక్కరు కూడా, ఓకేనా? నేను ఎప్పుడు మీ మంచి కోసం చెప్తున్న ఈ వీడియోలో ఉందండి. ఆయన
నేను చెప్పింది ఏంటంటే అసలు డిఎస్సి పైన గతంలో ఎన్ని కేసులు పడినాయి, దేనివల్ల పడినాయి, ఎందుకంటే ప్రభుత్వం మనమే మేజర్ లిటిగెంట్ అవుతున్నాం, అట్లా కాదు. గతంలో పడిన కేసులన్నీ స్టడీ చేయండి, స్టడీ చేసి ఇప్పుడు ఇచ్చే డిఎస్సి నోటిఫికేషన్ పకడ్బందీగా ఇవ్వండి, అందరికీ ఆమోదమైన డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలి. ఇది మళ్ళీ ఒక లీగల్ లిటిగేషన్లోకి వెళ్ళకూడదు అని చాలా స్పష్టంగా నేను చెప్తాం జరిగింది. అధికారులు కూడా చాలా టైం పెట్టారు దానిపైన. అధ్యక్ష, మీ అందరి సహకారంతో one of the best notification త్వరలో మేము ఇవ్వబోతున్నాం. యుద్ధ ప్రాతిపదికంగా పెండింగ్ ఉపాధ్యాయ పోస్టులన్నీ కూడా వచ్చే సంవత్సరంలో మేము భర్తీ చేస్తాం. Thank you అధ్యక్ష.